మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome to our channel R S R bikes. ఎక్కడ వెళ్తున్నారు అనుకుంటున్నారా వీడియోలో? ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, ఖాళీగా ఉండలేక నేనైతే మన దగ్గర PASSAN pro ఉంది కదా, దానికైతే మైలేజ్ చెక్ చేసుకుందామని నేనైతే లాంగ్ డ్రైవ్ వెళ్తున్నాను. కనీసం హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుందండి. అంటే కాజీపేట రాయచోటి దగ్గర దగ్గర రాయచోటి దాటి వెళ్తున్నాను. నేనైతే మైలేజ్ చెక్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూద్దాము దారిలో. ఇంకా మీరు స్కిప్ చేయకుండా, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం లాంగ్ వరకు చూడండి. దారిలో మనకు కొన్ని చూడదగ్గ ప్రదేశాలు అయితే చూపిస్తాను. ఇంకా గువ్వల చెరువు, అది కొండ ఘాట్ రోడ్ అది చూపిస్తాను. నేను తప్పకుండా చూడండి. నేనైతే ఇక్కడ ఇప్పుడు వచ్చేసి పెట్రోల్ వన్ ట్వంటీకి పట్టించాను మన కాజీపేటలో. ఈ స్పీడోమీటర్ అయితే పనిచేయలేదండి, స్పీడోమీటర్ పనిచేయలేదు. కానీ నేను
ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చామండి. ఇదండి గువ్వల చెరువు, చూపిస్తాను. గువ్వల చెరువు అంటే రాయచోటి దగ్గర కడపకు మధ్యలో ఉంటుంది. అది చాలా చాలా అంటే చాలా ఫేమస్ అండి గువ్వల చెరువు కవ్వ. ఇక్కడ ఈ రూట్ను వచ్చే వాళ్ళు గువ్వల చెరువు కవ్వలేందే ఎవరు తీసుకొని పోందే ఎవరు పోరండి. ఎందుకంటే కంపల్సరీగా ప్రతి ఒక్కరు తీసుకెళ్తారు. నేనైతే చూపిస్తాను.
ఇక్కడికి వచ్చేసి అన్ని ఇక్కడ దారిలో అయితే రిటర్న్ వచ్చేస్తున్నానండి. రిటర్న్ వచ్చేటప్పుడు అండి గువ్వల చెరువు పోయి వెళ్ళేటప్పుడు తీయలేదు వీడియో, మొత్తం వచ్చేటప్పుడు అయితే తీస్తున్నాను. మార్నింగ్ అయితే సెవెన్ థర్టీకి వెళ్ళాను. ఇక్కడైతే గువ్వల చెరువుకి అయితే వచ్చాను. ఇక్కడ కవ్వ అయితే ఒక పార్సల్ తీసుకుంటాను, ఒక హాఫ్ కేజీ. ఎంత అంటే బ్రదర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అన్నారు. బ్రదర్ అయితే అడిగాను, ఇట్లా యూట్యూబ్ ఛానల్ ఉంది మనకు, వీడియో తీసుకుంటా అంటే సర్లే అన్న తీసుకోండి అన్నాడు. ఇంకా చూపిస్తానన్న, బాక్స్ కూడా చూపిస్తాను, ఇంట్లో మేము ఇక్కడ తయారు చేస్తామంటున్నాడు. అదైతే చూపిస్తాను తప్పకుండా. నేనైతే ఇక్కడైతే పార్సల్ తీసుకుంటున్నాను ఒకటి. ఇంకా ఫ్రెండ్స్ లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి, కొన్ని ప్రదేశాలు అయితే చూపిస్తాను దారిలో. బ్రదర్ అయితే ఏదో చూపిస్తా అంటున్నాడు, అదండి చూడండి.
యూట్యూబ్ ఛానల్
అయితే మొత్తం ఒక బాక్స్ అయిపోయింది.
మీరు?
మళ్ళీ లోపల నుంచి తెస్తాను ఉండన్నా అని వెళ్ళాడు, ఇంకో బాక్స్ తీసుకొస్తున్నాడు. ఇది కూడా అయిపోయిందంట. ఈ కవ్వ చాలా అంటే చాలా ఫేమస్ అండి గువ్వల చెరువులో, ఇక్కడే తయారు చేస్తారు.
ఇక్కడ మీరే చేస్తారా?
సూపర్గా ఉంటుంది టేస్ట్.
మీరే.
ఇదండి ఫుల్ దబ్బరా తీసుకొచ్చాడు బ్రదర్. నీది వీడియో తీస్తున్నా అంటే ఓకే అన్న తీయండి అని చెప్పాడు, ఏం పర్లేదు అని చెప్పాడు. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి హాఫ్ కేజీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇదండి మన వెహికల్, ఈ వెహికల్లోనే వచ్చాను. మైలేజ్ అయితే చెక్ చేసుకోవడానికి తెచ్చాను. బండి అయితే సూపర్గా ఉందండి, ఎక్సలెంట్ ఉందండి. నేనే మీరు చెప్తే నంబర్ అట్లా ఉంది.
ఇదంతా ఘాట్ రోడ్ అండి, తిరుపతి ఘాట్ లాగా ఉంటుంది మొత్తం. చూడండి, బండి అయితే నేను ఆఫ్ చేశాను, మొత్తం డౌన్ ఉంది, పది కిలోమీటర్ల వరకు డౌన్ అయితే ఉంది. నేను అసలు వెహికల్ ఆఫ్లో పెట్టాను చూడండి, సౌండ్ లేదు. మొత్తం పది కిలో కిలోమీటర్ల వరకు అట్నే రన్నింగ్లోనే పోతానే ఉంటుంది. మనం ఏం స్టార్ట్ చేయని అవసరం లేదు. ఆఫ్లో పెట్టినా న్యూట్రల్లో పెట్టి ఆఫ్ చేసినా కూడా డైరెక్ట్ కింది వరకు కూడా అట్లాగే వెళ్ళిపోతుంది. అంటే వాతావరణం అయితే ఇంకా ఈవినింగ్ అయితే చూస్తే సూపర్గా ఉంటుందండి. కొండల ప్రాంతము, బండి సూపర్గా ఉంటుందండి. అంతా మొత్తం ఘాట్ రోడ్ అండి.
మీరు ఇటు సైడ్ వస్తే ఖచ్చితంగా ఈ ఘాట్ రోడ్లో చూడు ఆపి వెహికల్ అయితే ఆపి చూడవచ్చండి చాలా.
మొత్తం డౌన్ అండి ఇది.
ఎందుకంటే కొండ పైన బాగుంటుందండి వాతావరణం అనేది.
రాయచోటి ఘాట్ రోడ్ అంటారు దీన్ని. చూడండి ఎట్లా లొకేషన్ కనబడుతుందో. ఇంకా ఈవినింగ్స్ టైంలో అయితే ఇంకా చాలా బాగా కనబడుతుందండి. చూడండి మొత్తం చూడండి. ఈ లాస్ట్ ఇంకా ఒక త్రీ are four kilometres అయితే ఉంటుంది. మొత్తం చూడండి, మొత్తం చూస్తే తిరుపతి ఘాట్లోగే ఉంటుంది. చాలా పెద్ద ఘాట్ అండి ఇక్కడ ఇది. చాలా అంటే చాలా జాగ్రత్తగా రావాలి, ఎందుకంటే వెహికల్స్ ఎక్కువ లారీ లోడ్స్ అయితే వెళ్తుంటాయి. బెంగళూరు పోయే రూట్ అండి ఇది, కడప నుంచి బెంగళూరు పోయే రూట్ ఇది. చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ. లారీలు అయితే చాలా చాలా స్లోగా అయితే వెళ్తాయి, ఎందుకంటే కొంచెం ఘాట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కేటప్పుడు. చూడండి, ఎక్కువ బెంగళూరుకి వెళ్తుంటాయండి ఇక్కడ రూట్లు. సరుకు ఏదన్నా రవాణా చిత్తూరు, బెంగళూరు, మదనపల్లె అన్నీ ఇదే రూట్ అండి.
ఈ ప్యాషన్ ప్రో బండి అయితే నేను కూడా అనుకోలేదండి ఇంత బాగా వస్తుంది మైలేజ్ అని. పికప్ కూడా సూపర్గా ఉందండి. నేను నమ్మలేని నమ్మలేదండి ఇంత బాగా వస్తుందని. మైలేజ్ పక్కగా అరవై మూడు అరవై నాలుగు అయితే వచ్చిందండి దాదాపు. ఇప్పుడైతే దాదాపు నేను కాజీపేట దగ్గరికి వచ్చేసాను. ఫ్రెండ్స్, నేను చెప్తున్నా కదా, మీరు నేను ఒకటి దారిలో మధ్యలో అయితే ఒక వీడియో తీశాను. ఎందుకంటే ఫుడ్ డొనేట్ చేశాను దారిలో తీసుకొని, ఎందుకంటే ఒక సేల్ చేశాను కదా నిన్న మొన్న, అందుకనేసి ఒక ఫుడ్ డొనేట్ చేశాను ఒకరికి అయితే. అది షార్ట్ వీడియో ఉంది, అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. ఇదైతే ఈ ఫుల్ వీడియోలో అయితే అప్లోడ్ చేయలేదు, ఆ షార్ట్ వీడియోలో మాత్రమే అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. ఇంకా ఫ్రెండ్స్, మీ వెహికల్ నేను సేల్ చేసినప్పుడు వెంటనే మీ తరపున నాకు ఏం హెల్ప్ వద్దండి. మీరు ఓన్లీ ఒకరికి నా మన ఛానల్ పేరు చెప్పి ఒక యాభై రూపాయలు భోజనం పెట్టండి. మన ఛానల్ తరపున యాభై రూపాయలు భోజనం సహాయం చేయండి, ఒక పూట భోజనం సహాయం చేయండి చాలండి, అది అయితే నాకు సంతోషం.
ఇదే అండి మా ఊరు విలేజ్. చూడండి, ఎడతెరపి లేకుండానే మన బైక్ వచ్చేసి రెండు వందల కిలోమీటర్లు అయితే వచ్చేసి.
ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేనైతే ఇంటికి వెళ్తున్నాను. ఇప్పటికే అయితే దాదాపు పన్నెండున్నర వస్తుందండి. మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్ళి ఇప్పుడు పన్నెండున్నరకు వచ్చేసాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.